మే 19. ఓ గొప్ప ఆధిక్యత. దావీదు తన ఆరాధనలో కేవలం యెహోవాను వెదకి ఆయన మహిమను తేరి చూడ్డం మాత్రమే గాక పాటతో ఆయనను స్తుతించాడు. అతడు యెహోవాకు స్తుతి యాగాన్ని తీసుకుని వచ్చాడు. దేవుని యాజకులముగా మనకున్న ఆధిక్యత అది. యుద్ధం జరుగుతుండగా యెహోవాకు మొరపెట్టడం, ఆయన మనకు విజయం అనుగ్రహించిన తర్వాత ఆయనను స్తుతించడం మర్చిపోవడం ఎంత సులువో కదా. రణరంగ విజయాలు ప్రార్థన గదిలో గెలుచుకోబడతాయి. ఆధ్యాత్మిక విజయంలో కవచాన్ని ధరించి ఖడ్గాన్ని ఉపయోగించడం ఎంత భాగమో, ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయడం కూడా అంతే భాగం. సంతృప్తికర ఆరాధన లేకుండా విజయవంతమైన ఆధ్యాత్మిక పోరాటం ఉండజాలదు. దేవుడు వెలుగు, విమోచకుడు మరియు దుర్గమై ఉన్నాడని దావీదుకు ఎలా తెలిసింది? అతని ఆరాధన ధ్యాన సమయాల్లో అతడు దేవుని మహిమను తేరిచూస్తూ అతడు దానిని తెలుసుకున్నాడు. దేవుని మందిర సమీపాన నివసించడానికి మరియు దాని ఆవరణములలోనికి, పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళే ఆధిక్యత గల యాజకుల పట్ల దావీదు ఈర్ష్యపడ్డాడు. బహుశా యాజకులు కూడా దావీదు సాధించిన జయాలు, ప్రయాణాలను బట్టి ఈర్ష్యపడి ఉంటారు. కానీ యుద్ధభూమిని వదిలి దేవుని మందిరంలో వసించడానికి దావీదు ఎంతగా తపించాడో. అయితే అతడు ఎక్కడున్నప్పటికీ దేవుని సన్నిధికి రావడానికి, దేవుని కృపా కటాక్షాలను ధ్యానించడానికి, దేవుని మూర్తిమత్వాన్ని తలపోయడానికి అతడు సమయం తీసుకున్నాడు. నేటి వచనం: యెహోవా యొద్ద ఒక్క వరము అడిగితిని, దానిని నేను వెదకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసించగోరుచున్నాను. కీర్తన 27:4. ఇవి కూడా చదవండి. హెబ్రీ 13:15, పేతురు రాసిన మొదటి పత్రిక 2:5, కీర్తన 91:1 నుండి 4 వరకు. చేయాల్సిన పని: ఆరాధన అంటే క్రమశిక్షణను పాటించడం.
జీవన పోరాటాల్లో సహాయపడేందుకు ఆయన యొక్క బలం మరియు ధైర్యం కొరకు ప్రభువునొద్ద కనిపెట్టాలంటే ఓర్పు కావాలి. దేవుని గుణగణాలను గూర్చిన అవగాహన మీరు అలాంటి క్రమశిక్షణ కలిగి ఉండేలా మిమ్మల్ని పురికొల్పగలదు. మీ జీవితంలో ఇది ఓ అవసరమైతే ఆయన గుణగణాల గురించిన ఓ బైబిల్ అధ్యయనాన్ని అనుగ్రహించమని దేవుని వేడుకోండి. లేదా మీరే స్వంతగా ఓ అధ్యయనాన్ని ప్రారంభించండి. ఆరాధన అనే అంశంపై ఓ పుస్తకాన్ని చదవండి. అలాంటి పుస్తకం ఒకటి మీకు సూచించమని మీ సంఘ కాపరిని అడగండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.